నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కానూను ఉన్నా సరే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు మే 1వ తేదీ నుంచి ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. కువైట్ దేశవ్యాప్తంగా కువైట్ పోలీసులు విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను అరెస్టు చేసి అలాగే వారిని దేశ బహిష్కరణ కేంద్రానికి తరలిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని సాల్మియా ప్రాంతంలో ఒక ప్రసిద్ధ కంపెనీలో పనిచేస్తూ ఉన్న కాల్ సెంటర్ ఏదైతే ఉందో ఆ యొక్క కాల్ సెంటర్లో పనిచేస్తూ ఉన్న కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 38 మంది ప్రవాసులను అరెస్టు చేశారు. అలాగే Public Authority for Man Power అధికారులు అరెస్టు చేసిన తర్వాత వీరందరూ ఖాదిం వీసాకు సంబంధించిన వారు కాదు, సూన్ వీసాకు సంబంధించిన వారు కాదు, ఆర్టికల్ 22 ఫ్యామిలీ వీసాకు సంబంధించిన వారని చెప్పేసి వీళ్ళంతా ఫ్యామిలీ వీసాల మీద కువైట్కు వచ్చి ఇక్కడ లేబర్ మార్కెట్లో పనిచేస్తూ ఉన్నారని చెప్పి సాల్మియా ప్రాంతంలోని ఒక ప్రసిద్ధ కంపెనీలో కాల్ సెంటర్లో వీళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు. దీంతో సమాచారం అందడంతో పోలీసులు తనిఖీలు చేసి వారిని అదుపులోకి తీసుకున్నారు. చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి పోలీసులు తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయన్న. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వీలైనంత త్వరగా కానూను ఉపయోగించుకొని ఫింగర్ పడకుండా మీరు కువైట్ నుంచి వెళ్లేందుకు ప్రయత్నం చేయండి. పోలీసుల ద్వారా మీరు అరెస్ట్ అయితే తప్పకుండా ఫింగర్ వేసి అయితే పంపిస్తారు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.